హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము గోధుమ పిండితోటి ఒక dosa చేసుకుందాము. చాలా బాగుంటుంది ఇది. దీనికి సైడ్ చట్నీ కూడా అవసరం ఉండదు. చూడండి ఎలా చేయాలో ఇది. మనము ఫస్ట్ గోధుమ పిండి మనకి ఎంత కావాలో అంత తీసుకోండి. తీసుకొని అందులో వాటర్ పోసుకొని కలుపుకోండి. ఇది ఉండలు కడుతుంది అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. మామూలుగా వాటర్ పోసుకొని స్పూన్ తోటి తిప్పుతూ ఉంటే పిండి చక్కగా క్రీమీగా అయిపోతుంది. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసి కొంచెం వేయించుకోవాలి. మినప్పప్పు కొంచెం మంచి కలర్ చేంజ్ అవ్వాలి. అప్పుడు మనకు దోశలో కూడా ఇవి కరకర అంటూ ఉంటాయి. ఇది వేయించుకున్నాక ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కోసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కంపల్సరీగా వేసుకోవాలి. వేసుకొని దీన్ని కొంచెం వేయించుకోవాలి. చాలాసేపు వేయించి మెత్తగా చేసుకోవద్దు, ఇట్లా క్రంచీగా ఉండాలి. కొంచెం సేపు వేయించుకుంటే చాలు. పెంకు వేడిగా ఉంటుంది కాబట్టి ఇది వన్ టూ మినిట్స్లోనే వేగిపోతుంది. చూడండి, జస్ట్ కలర్ మారితే చాలు మనకి. తర్వాత దీన్ని తీసుకొని మనము కలిపిన పిండిలో వేసుకోవాలి. వేసుకొని ఆ పిండిని బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని థిక్గా ఉంటే మనం కా dosa పిండిలాగా కూడా వేసుకోవచ్చు. కావాలి అంటే కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఫస్ట్ టైం నేను కొంచెం థిక్గా కలిపాను. ఇది dosa పిండిలాగా ఒక గరిటెడు వేసుకొని దాన్ని స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా కూడా చేసుకోవచ్చు మనము. పెంకుకి అంటే ప్యాన్కి అంటుకుంటుంది అన్న ప్రాబ్లం లేదు. ఐరన్ ప్యాన్ అయినా తీసుకోవచ్చు, లేకుంటే మీరు నాన్ స్టిక్ అయినా తీసుకోవచ్చు. రెండు వైపులా కొంచెం నూనె పడుతుంది, నూనె కూడా ఎక్కువ పట్టదు. రెండు వైపులా వాటిని కాల్చి తీసేసుకోవటమే. ఇది నేను తిక్కగా చేశాను పిండి. ఇప్పుడు పిండిలో కొంచెం వాటర్ వేసి కొంచెం పిండిని ఎక్కువ లూజ్గా, అంటే రవ్వ dosa కంటే కొంచెం తక్కువగా అలా పిండి చేసుకొని ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఇట్లా చేస్తే కూడా బాగా పల్చగా ఇలా చిన్న చిన్న హోల్స్ తోటి dosa కరకరలాడుతూ వస్తుంది. ఇలా కూడా వేసుకోవచ్చు మనం. నూనె కూడా దీని మీద పైన వేసుకొని రెండు వైపులా కాల్ చేసుకోవటమే. తప్పకుండా చేసుకోండి, చాలా బాగుంటుంది. చట్నీ చెయ్యొద్దు అనుకున్నప్పుడు ఇలాంటి dosa చేసుకొని మామూలుగా అలానే తినేయచ్చు. లేకపోతే ఇంట్లో ఉన్న ఏదో ఒక పికిల్ కూడా పెట్టుకోవచ్చు మనము. తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టైము మనము గోధుమ పిండి ప్లస్ బియ్య పిండి కలిపి కూడా చేసుకోవచ్చు dosa. అది కూడా బాగుంటుంది. అది నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మనము అది చేసుకుందాము ఆ dosa. ఇది మాత్రం ఓన్లీ గోధుమ పిండి. ఎప్పుడైనా షుగర్ పేషెంట్స్ కానీ లేకుంటే నైట్ అన్నం తినబుద్ధి కాదు అన్నప్పుడు ఇలా చేసుకోవచ్చు మనము. ఇలా చేసుకొని తినొచ్చు, బాగుంటుంది.
చూడండి, పిండి కన్సిస్టెన్సీ మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. థిక్గా చేసుకోవచ్చు, కాకపోతే పిండిని మాత్రం ఒక టెన్ మినిట్స్ అలా నానపెడితే dosa చాలా బాగా వస్తుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. కలపగానే వేస్తే అంత బాగా రాదు. ఒక టెన్ మినిట్స్, ఇంకా కావాలి అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్, అంతకు మించి అవసరం లేదు. కొంచెం పిండి నానితే మాత్రం చాలా బాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ ఉల్లి గోధుమ దోశని. మీకు పిండి ఎంత లూజ్గా చేసుకుంటే అంత హోల్స్ వస్తుంది. అట్లా కూడా పిండి కొంచెము చూసి వాటర్ పోసుకోండి. మరీ ఎక్కువ పోసుకుంటే రాదు మళ్ళీ. అది కూడా మనం కొంచెం చూసుకుంటే సరిపోతుంది. అంత పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు ఈ దోశకి. మనము చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఫాస్ట్గా కూడా కాలుతుంది. అదే రవ్వ dosa వేసుకుంటే మనకు చాలా టైం పడుతుంది రవ్వ dosa కాలటానికి. కానీ ఈ గోధుమ dosa చాలా ఫాస్ట్గా కాలిపోతుంది, మనకి ఎక్కువ టైం తీసుకోదు. తప్పకుండా ట్రై చేయండి.